హార్ట్ ఫెయిల్యూర్లో రకాలు కనుక మనం చూస్తే, ఒకటేంటంటే మనం సిస్టోలిక్ హార్ట్ ఫెయిల్యూర్ అంటాము, ఇంకొకటి డయాస్టోలిక్ హార్ట్ ఫెయిల్యూర్ అంటాం. సిస్టోలిక్ హార్ట్ ఫెయిల్యూర్ అంటే ఏంటంటే మనకి హార్ట్ యొక్క పంపింగ్ సామర్థ్యం తగ్గుతుంది, అంటే హార్ట్ యొక్క కంట్రాక్షన్ ఎబిలిటీ తగ్గుతుంది. అదే డయాస్టోలిక్ హార్ట్ ఫెయిల్యూర్ అంటే ఏంటంటే మనం హార్ట్ యొక్క రిలాక్సేషన్ కెపాసిటీ తగ్గుతుంది. హార్ట్ రిలాక్సేషన్ కెపాసిటీ తగ్గినప్పుడు కూడా మనకి హార్ట్ ఫెయిల్యూర్ రావచ్చు. సిస్టోలిక్ హార్ట్ ఫెయిల్యూర్ యూజువల్గా హార్ట్ ఎన్లార్జ్ అయినప్పుడు వస్తుంది, అంటే హార్ట్ డైలేట్ అయినప్పుడు వస్తుంది. అదేవిధంగా డయాస్టోలిక్ హార్ట్ ఫెయిల్యూర్ అనేది హార్ట్ మజిల్ హైపర్ట్రోఫీ అంటే ఏంటి, ఏదైనా బ్లడ్ ప్రెషర్ వల్ల హైపర్ట్రోఫీ అవటం కానీ, కొన్నిసార్లు హైపర్ట్రోఫీ కార్డియోమయోపతి అంటాం, అది జెనెటికల్గా వస్తుంది ఇది హైపర్ట్రోఫీ కార్డియోమయోపతి. దీనివల్ల కూడా మనకి డయాస్టోలిక్ హార్ట్ ఫెయిల్యూర్ వస్తుంది. అదేవిధంగా ఈ హార్ట్ ఫెయిల్యూర్ అనేది లెఫ్ట్ హార్ట్ ఫెయిల్యూర్ అవ్వచ్చు, రైట్ హార్ట్ ఫెయిల్యూర్ అవ్వచ్చు, లేదా బైవెంట్రికులర్ ఫెయిల్యూర్ అవ్వచ్చు. అంటే ఇక్కడ ఏంటంటే ఒక లెఫ్ట్ వెంట్రికులర్ మట్టుకే ఎన్లార్జ్ అయితే మనం లెఫ్ట్ హార్ట్ ఫెయిల్యూర్ అంటాం. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా పేషెంట్కి ఊపిరితిత్తుల్లోకి నీరు వెళ్ళటం ద్వారా మనకు ఆయాసం వస్తుంది. అదేవిధంగా రైట్ హార్ట్ ఫెయిల్యూర్ అంటే ఏంటంటే మనకి కాళ్ళవాపులు రావటం, పొట్టకి నీరు రావటం, ఇవన్నీ కూడా మనకి రైట్ హార్ట్ ఫెయిల్యూర్ యొక్క సిమ్టమ్స్. కొన్నిసార్లు రైట్ హార్ట్ ఫెయిల్యూరు మరియు లెఫ్ట్ హార్ట్ ఫెయిల్యూర్ రెండు రావచ్చు, దాన్ని బైవెంట్రికులర్ ఫెయిల్యూర్ అంటాం. అదేవిధంగా మనకి ఇంకొక ఎంటిటీ ఏంటంటే హై అవుట్పుట్ ఫెయిల్యూర్ అంటాం. అంటే ఏంటంటే గుండె యొక్క పంపింగ్ సామర్థ్యం ఇవన్నీ బాగున్నా కానీ బాడీకి ఈ మెటబాలిక్ రేట్ ఎక్కువగా ఉండటం వల్ల హార్ట్ దానికి సరిపోయినంత పంపు చేయలేకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ బ్లడ్లో హీమోగ్లోబిన్ బాగా తక్కువగా ఉండటం ఎనీమియా అంటాం. అదేవిధంగా థైరాయిడ్ హార్మోన్ ఎక్కువగా ఉత్పత్తి అయినప్పుడు బేసల్ మెటబాలిక్ రేట్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల మనకి హార్ట్ యొక్క పంపింగ్ సామర్థ్యం ఈ టిష్యూస్కి సరిపోదు. దీన్ని మనం హై అవుట్పుట్ ఫెయిల్యూర్ అంటాం.